నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. నాగోల్ బండ్లగూడలో ఉన్న లక్ష్మీ శారీస్కి వచ్చానండి. తనైతే శ్రీలక్ష్మి శారీస్ అంటుంది, నేనైతే లక్ష్మీ శారీస్ అంటాను. అని ఉండేటప్పటికి ఏముందంటే ఫెచ్చింగ్ చాలా బాగుంది, అంతే కదా?
అంతే, మీరు నామకరణం చేసింది.
నేను నామకరణం పేర్లు మార్చేస్తూ ఉంటాను. లక్ష్మీ శారీస్ అన్నా శ్రీలక్ష్మి శారీస్ అన్నా ఒకటే, కాకపోతే నేను లక్ష్మీ శారీస్ అంటుంటాను, నాకు మొదటి నుంచి అలవాటు. ఏది ఏమైనా కానీ ఇక్కడ అన్ని చీరలు కూడా చాలా బాగుంటాయి. ఇవాళ అయితే నాకు నువ్వు మాధవరం సీకో ఇస్తాను. మరి రెడీ చేసావా?
అవునండి, రెడీ ఉన్నాయండి.
ఎందుకంటే మాధవరం పట్టు అనేటప్పటికి ఏంటంటే అందరం పట్టు తీసుకోలేం. ఇప్పుడు లక్ష్మి అమ్మడం మొదలెట్టిన తర్వాత ఇంకా అన్ని చోట్లకు వచ్చేస్తున్నాయి అనుకోండి, అందరికి అందుబాటులో.
అవునండి, అవునండి. అవి ఇదిగోండి కొత్త కలర్ కాంబినేషన్ కూడా ఒకటి వచ్చిందండి.
కొత్తది వచ్చిందా? బావి చాలా బాగుంది లక్ష్మి.
మేము అంతకుముందు అమ్మింది వేరు, మన వీడియోలో పెట్టిన తర్వాత మన వాళ్ళు కొన్న తర్వాత ఆ సేల్ వేరే ఉందండి.
కానీ నిజంగా ఈ వీవర్స్ కూడా ఇప్పుడు హ్యాపీగా ఉన్నారండి.
అవునండి.
నేను దీన్ని బాగా హైలైట్ చేశాను.
ఇదిగోండి.
ఇప్పుడు ఈ చీరలు ఇస్తున్న వీవర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో. ఏదో ఎవరో ఒక పిలుపు పిలిస్తే అందరూ వచ్చారన్నట్టుగా నేను ఒకటి కట్టుకుని మీరు కట్టుకోండి అంటే మీరందరూ సపోర్ట్. ఇప్పుడు నేనేదో ఎంకరేజ్ చేయడం గొప్ప విషయం కాదు. నేను బాగుందని చెప్పాక మీరు అందరూ త్వరొకటి కొన్నాక వీవర్స్కి పని పెరిగిందండి.
అవును.
ఇప్పుడు సిటీలో ప్రతి చోట కనబడుతున్నాయి ఇవి, ఇదివరకు లేవు అసలు, ఎక్కడా లేవు.
అవునండి. అవునండి.
ఆల్మోస్ట్ వీళ్ళు తగ్గిపోయారు పాపం. నిజంగా మనందరం ఇలాంటి చీరలు ఒక్కొక్కటి ఎంకరేజ్ చేసినా వాళ్ళకి చేతినట్టు మనం పని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఇంకొకటి చెప్పనా అండి, మీరు హ్యాండ్లూమ్స్వి చాలా మీరు వచ్చిన తర్వాతనే రియల్గా చెప్తున్నా అండి. మేము అంతకుముందు కొన్ని శారీస్ అమ్మితే ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మేమంటే ఒక్కదాన్నే కాదు, అందరూ కూడా వేలల్లో అమ్ముతున్నామండి.
అందరూ ఆల్మోస్ట్ తక్కువలో తక్కువ ప్యూర్లు ఒక వీడియో పెట్టామంటే 50 నుంచి 100 తక్కువ కాకుండా సేల్ చేస్తున్నారండి. అందుకే కొంచెం మంచి ధరలు కూడా మనకి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది.
అవునండి.
అయితే అందరం పట్టు కొనలేము అంత ఖరీదని అనుకున్నప్పుడు సీకో బాగుంటుంది లక్ష్మి తెప్పించవచ్చు కదా అంటే అది కొంచెం ఇన్నాళ్ళు పట్టింది వాళ్ళు మగ్గం మీద తయారీ వచ్చేటప్పటికి.
అవునండి. అవునవును.
అంచేత ఈరోజు సీకో కూడా ఉన్నాయి. మీరు వీడియోని స్కిప్ చేయకండి.
అస్సలండి.
ఫస్ట్ శారీస్కి వెళ్ళిపోదాం.
ఫస్ట్ వచ్చేసి మనకి crepe జార్జెట్లోనండి. ఇదిగోండి, మంచి
హాయిగా డైలీ యూస్కి, వర్క్ చేసేవారికి, పిల్లలకి లెహంగాలకి ఎలా కావాలంటే అలా.
మంచి సూపర్ ఉంటుందండి. అసలు చాలా బాగుందండి.
క్లాత్ కూడా చాలా హాయిగా ఉంది కదా, మంచిగా ఉంది.
ఇదిగోండి మనకి ఇదంతా కూడా ఊసీ డిజైన్ లాగా వచ్చిందండి.
వాషబుల్,
మధ్యలో చిన్న యాంటిక్ బూటీ వచ్చిందండి. ఇది మంచి వాషబుల్ శారీస్ అండి.
మంచి వాష్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ ఇది వస్తుందా లేకపోతే ఎల్లో వస్తుందా?
మనకి ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చిందండి 2 షేడ్స్తో. బ్లౌజ్ ఇదిగోండి. అసలుకి చాలా అంటే చాలా బాగుందండి.
బాగుందా? చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
చూస్తానండి, ఇవి కలర్స్ కూడా బాగా వచ్చినాయి.
ఇది బాగుందండి, క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది. పైగా పొడుగు మనకి నెరవ కూడా చాలా ఉంది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
అవునండి.
పిల్లల లెహంగాలకు కూడా చాలా బాగుంది.
మనకి 3 చేంజ్ అయినా 2 కొంచెం 2 చేంజ్ నుంచి అట్లయినా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తే హైట్లు వస్తాయండి.
వస్తాయి వస్తాయి.
ఎటుగూడి తక్కువ కానీ పోతాం చూడేసారండి.
ఇందులో కొంచెం నెరవ తగ్గినవి మనకి సేల్లో దొరికేస్తూ ఉంటాయి. కొంచెం హైట్ తక్కువ ఉంటుందండి, ఇంతైనా డిఫరెన్స్ వస్తుంది.
అవునండి. అవునండి. అవును.
ఇది బాగుంది. ఎంత ఉండొచ్చు?
ఇది మనకు వచ్చేసి 4250 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3650కి వస్తుందండి.
3650కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇట్లా పెడుతున్నానండి కొంచెం కలర్స్ అర్థం అవటానికి అని చెప్పేసి.
ఇందులో నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చండి. నెక్స్ట్ కలర్ కూడా చెప్పాము లక్ష్మి.
ఇదిగోండి,
రెడ్ అండ్ ఎల్లో కదా.
ఎల్లో అండి. రెడ్ ఎల్లో అండి. ఇది వచ్చేసి పింక్ ఆరెంజ్ అండి, బ్రిక్ ఆరెంజ్. తర్వాత పింక్ నాచు గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్. మనకి బాడీ కలర్ ఒకటే ఉంటుందండి, మనకు బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. బ్రిక్ ఆరెంజ్ ప్లస్ వైలెట్ అండి. మొత్తం
ఇంకొకటి ఏంటంటే పిల్లలకి లెహంగాల్లా కూడా చాలా బాగుంటాయి
బాగుంటాయండి మనకి, చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయండి.
కదా, చాలా బాగుంటుంది.
నెక్స్ట్
చాలా కాలానికి crepe కదా.
అవునండి, అవును,
ఒకసారి మనం ఇచ్చినప్పుడు గుర్తుందా, ఆపడం కూడా కష్టమైంది మనం అసలు. పాత ఒక 2 years back crepe అసలు ఎలా అండి ఇలా పెడితే అసలు ఆ రోజు ఎలా అయ్యాయి కూడా తెలియదు.
అవునండి, చాలా బాగా సేల్ అయిందండి అప్పట్లో మనకి.
ఇది కూడా బాగుంది. మనకు కొంచెం ఇటాలియన్ crepe వచ్చింది లక్ష్మి కదా, చాలా బాగుంది.
అవునండి, అవునండి, అదేనండి, అదేనండి. ఇవి
ఇటాలియన్ crepe అంటే మళ్ళీ మాకు మా 30 ఏళ్ళ వయసుకి వెళ్ళిపోతుంది మనసు.
మీవేనండి అన్నీ, <laughs> మీరు కట్టినప్పటివే.
అవే తిప్పికొట్టి అవే వచ్చాయి.
పెద్ద కొత్తగా తీసేది ఏం లేదండి, మీ అప్పటివే అన్నీ.
అవును,
ఇది మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
crepe ఇష్టపడే వాళ్ళకి సూపర్ అండి. ఇంక దీన్ని వర్ణించడం ఏమి లేదు, ఇంకా ఆ డిజైన్ చూసి కట్టుకోవడమే అంతే.
ప్యూర్ లై అంతేనండి, అంతే. ఇది ప్యూర్లో వచ్చింది మేడం. ఇది దీంట్లో రకరకాల ప్రింట్స్ ఉన్నాయండి. ఇవి మనకి అసలుకి
చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. crepe ఇష్టపడే వాళ్ళకి మంచి క్వాలిటీలో వచ్చింది ఇటాలియన్ crepe.
అవునండి. మా వాళ్ళు అన్నీ ఓపెన్ చేస్తే బాగుండదు, వీళ్ళు ఓపెన్ చేయలేదండి. ఇది కూడా ఇది వచ్చేసి మనకి 5,500 ఉందండి.
ఎంతవరకు ఉన్నాయి?
ఆఫ్టర్ డిస్కౌంట్ 4,500కి వస్తుందండి ఇది.
బాగున్నాయండి, కరెక్ట్గా వచ్చాయి, మంచిగా ఉన్నాయి.
ఇది
ఇటాలియన్ crepe మంచి క్వాలిటీ, క్వాలిటీ బాగుంది. మీకు డైలీ యూస్ కొంతమందికి ఇవే కట్టే అలవాటు ఉంటుంది, అటువంటి వారు చక్కగా తీసుకోవచ్చు.
అవునండి. ఈ మధ్య చాలా మంది అండి మంచి క్రేప్స్ పెట్టొచ్చు కదండి, డైలీ యూస్కి బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్ రోజు.
స్లిమ్గా కనబడతాం. అయ్యో భలేదని ఇప్పటికీ కూడా వెతుక్కుంటారు. ఎక్కడ నేను వీడియో పెట్టేటప్పటికి ఆటోమేటిక్గా వెంట వెంటనే తీసేసుకుంటారు.
అవునండి, అవునండి, అండి, అవునండి.
ఇప్పుడు ఎందుకంటే మార్కెట్లో రావట్లేదు లక్ష్మి ఇవి.
ఇవి కొంచెం వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ లాగా పెట్టామండి.
అవును
వీటిల్లో మీకు చూపించాను చూడండి, అది విత్ బోర్డర్లో కూడా నేను అవి కూడా ఉన్నాయండి.
అవును,
ఒకవేళ విత్ బోర్డర్లో కావాలన్నా కానీ చూద్దాం, ఎందుకంటే మనకి వీడియోకి సరిపోదని చెప్పేసి నేను పెట్టలేదండి.
అలా కూడా తీసుకోవచ్చు, అది కూడా బాగుంది. అవును, ఇంకా ఉన్నాయండి ఇవి. మీకు ఇంకా వేరే వెరైటీస్లో కావాలన్నా మీరు అడిగితే ఫోటోలు పెడతారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది అదే చెప్తాను, 30sకి వెళ్ళిపోయింది మనసు.
అసలు అవునండి, చాలా బాగా వచ్చింది.
ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. ఏమిటో తొందరగా వచ్చేస్తుంది వయసు.
<laughs> మీరు ఆల్మోస్ట్
ఇది మంచి చీరలు వచ్చాక 10 ఏళ్ళు తగ్గచ్చు కదా, అన్ని చీరలు కట్టుకునే వాళ్ళం. ఇప్పుడేమో వయసు అడ్డం వచ్చి అన్నీ కట్టుకోలేము. ఎంత బాగున్నాయండి, ప్యూర్ వచ్చాయి, చాలా బాగున్నాయి క్వాలిటీస్.
<laughs> చాలా
మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి కింద వేస్తాను, దీంట్లో వేస్తాను.
ఇటు పక్క వేస్తున్నానండి.
నెక్స్ట్ శారీ
ఇది మనం చేసింది అండి ఒక రకంగా రీస్టాక్ ఐటమే నేను చెప్పాలి. చినానా క్రీఫ్లోనండి.
చినాన్ crepe.
ఇది ముంగా crepe కాదండి, చినానా క్రీఫ్లోనండి. ఈ చెక్స్ బోర్డర్లో మన వీడియోలో చేసామండి. ఇవి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును, కానీ క్లాత్ కూడా తెలుస్తుంది మనకి. ఇప్పుడు ఈ crepe మనం ఎలా పట్టుకుంటే ఎలా ఉందో అలా చక్కగా ఉంది.
ఇది కూడా అవునండి.
బార్డర్ మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది కూడా ఇదంతా కూడా వీవింగ్ పళ్ళు అండి. తర్వాత వచ్చేసి ఇది బనారస్ బ్లౌజ్ అండి. ఇట్లా వస్తుంది బ్లౌజ్ చిన్న బూటీతో.
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, చిన్న బూటీ స్టైల్గా అది వచ్చింది.
అవునండి, ఇట్లా
కానీ నన్ను అడిగితే కలరు బార్డరు చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగా వచ్చిందండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవి మనము ఆఫ్టర్ డిస్కౌంట్ 3550కి ఇచ్చామండి మనము.
3550కి వస్తాయి. ఇందులో మంచి కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
ఇది ముంగాలో చేసామండి. అప్పుడు కూడా చెప్పాను వీడియో చేసేటప్పుడు కూడా, అది తక్కువలో ఇచ్చామండి.
ఓ
ముంగాలో 2 చేంజ్కు ఎంత ఇచ్చామండి. ఇది వచ్చేసి మనకి చినానా క్రేఫ్లో వచ్చిందండి. ముంగాలో కూడా సేమ్ ఏంటంటే బార్డరు కలర్స్ ఇవే వచ్చినాయి.
అవును సేమ్, కానీ బాగుంది శారీ.
వచ్చేసి ఇదిగోనండి ఇట్లా.
ఇది కూడా చాలా బాగుంది.
క్వాలిటీ బాగుందండి. మన వాళ్ళు అప్పుడు చాలా మంది తీసుకున్నారండి.
అవును, ఇది కూడా లక్ష్మి నీకు మనకి ఎలా అంటే కిట్టి పార్టీస్ కానీ బయటికి వెళ్ళాడు కట్టుకున్నప్పుడు అలా బాగుంటుందండి.
కానీ ఇప్పుడు మంచిదండి. అవును
ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
అవునండి. ఇదిగోనండి ఇట్లా.
ఇది కొంచెం మీ దగ్గర ఎక్కువ డిమాండ్ ఇది కదా.
అవునండి.
ఇదొకటి టసర్ చందేరి,
టస్సర్ చందేరి, ముంగా క్రేఫ్లు ప్లస్ చిన్న.
ఇంకా ఈ బోరు కొట్టి వాడు ఆపేదాకా అమ్ముతూనే ఉంటారు ఇవి అంతే.
అవునండి. అంతేనండి, ఇంక వదిలేయండి అనే దాకా వస్తూనే ఉన్నాయండి మన దగ్గర.
అవునా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది వైలెట్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. అప్పుడు ఇన్ని కలర్స్ రాలేదు మేడం.
ఈసారి కలర్స్ బాగా కనబడుతున్నాయి.
ఇప్పుడు కలర్స్ చాలా ఎక్కువ వచ్చేసినాయి అండి అసలుకి.
అంటే ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు వెళ్ళచ్చు.
ఇది కూడా వైలెట్దేనండి బ్లౌజ్. అవునండి, ఆరెంజ్కి వైలెట్ అది
ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్. తర్వాత ఇదిగోనండి పింక్ కలర్,
ఇది కూడా వైలెట్కి మంచి పింక్ అండి, మెజంతా పింక్ లాగా వచ్చింది. పింక్ కూడా బాగుంది. తర్వాత పింక్ శారీకి బ్లూ ఆపోజిట్ వచ్చింది కదా.
ఆపోజిట్ కాంబినేషన్ ఆపోజిట్ వచ్చిందండి.
ఇది కూడా బాగుంది. అసలు పూర్తిగా సపోటా కలర్ లైట్కి వెళ్ళిపోతామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
తర్వాత ఈ కలర్ మంచి సపోటా కలర్. అవునండి, ఇది మెరూన్ కలర్ అండి.
ఇదైతే వింటేజ్ కంచిపట్టులా ఉంది ఇంచుమించు.
అవునండి, మనం ఇప్పుడు ఫోటోషూట్లకి ఇట్లా అయితే ఇవి అట్లానే ఉంటాయండి మనకి.
చాలు హాయిగా.
మనకి పట్టు చీర కట్టినట్టే ఉంటుందండి ఆ వీడియోలకు వచ్చేసరికి.
అవును,
ఇదిగోనండి peach colour blouse అండి.
peach colour border, పళ్ళు, బ్లౌజ్.
అవును,
కానీ భలే కలర్స్ ఎన్ని వచ్చాయి,
చాలా వచ్చినాయండి ఇవి కాంబినేషన్స్ అయితే.
చాలా ఎక్కువ కలర్స్ వచ్చాయి.
ఈసారి తీసుకునే వాళ్ళకి మాత్రం మంచి బ్లాక్ అండి.
వైలెట్కి మంచి బ్లాక్,
ఇది
ఇది కూడా చాలా బాగుంది.
పింక్ కాంబినేషన్.
మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇందులో ఏదైనా నచ్చేస్తే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అసలు ఇన్ని కలర్సా
లాస్ట్ టైం ఇన్ని రాలేదు మేడం అసలుకి.
రాలేదు అదే అంటున్నా.
ఈసారే వచ్చినాయండి, ఇన్ని కలర్స్ వచ్చినాయండి ఈసారే.
ఆల్మోస్ట్ కలర్ చార్ట్లో ఉన్న కలర్స్ అన్నీ వచ్చేసాయి.
అవునండి, కరెక్ట్.
ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు వెళ్ళొచ్చండి.
అసలు
బడ్జెట్లో ఉంది, చక్కగా మనకి పట్టు చీర లుక్ ఇస్తుంది, క్లాత్ బాగుంది.
ఎవరు మిస్ అవుతున్నారని కూడా లేదండి.
3550కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
అవును,
అమ్మో ఏదో అంటారు కదా, తవ్వుతూ ఉంటే వస్తాయన్నట్టుగా రంగులు వస్తూనే ఉన్నాయండి.
ఇదిగోనండి.
ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆరెంజ్ అంటే పింక్, ఎవర్ గ్రీన్, ఇది ఎప్పుడూ బాగుంటుంది.
అవునండి,
ప్రస్తుతం ట్రెండింగ్ ఉన్న కలర్,
ఇదిగోండి బ్లౌజ్ ఇది
చాలా అందంగా ఉంది.
అయిపోయిందండి.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు చినాన్ క్రేప్లో వస్తాయి. చక్కగా బోర్డర్ మనకు కూడా బాగుంటుందండి. మరి పలుచుగా ఏం లేదు, మనం కూడా హాయి కట్టుకోవచ్చు. ఎవరైనా కట్టుకోవచ్చు, 50 దాటిన వాళ్ళు కట్టుకోవచ్చు, లోపల వయసు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా హ్యాండ్లూమ్కి వెళ్దామండి. నేను అడిగిన శారీస్ వచ్చేసాయి. మాధవరం సీకో శారీస్ చాలా బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకండి. మాధవరం సీకో, ఎందుకంటే అందరం మనం ఇలా పట్టుకెళ్ళాలి అని అనుకుంటే మనం వెళ్ళలేమండి.
సీకోబై పట్టు అండి. అవునండి,
ఎందుకంటే ఇవి 10,000 నుంచి అట్లా ఉంటూ ఉంటాయి. మన ప్యూర్ హ్యాండ్లూము పట్టు కలుస్తుంది.
అవును
కొనుక్కుంటానంటే ఇది బెస్ట్. ఫస్ట్ అయితే నా సజెషన్ ఇదే. ఇది కాదు అంత బడ్జెట్ వద్దు. నేను ఏంటంటే ఇలా రెండు పట్టు తీసుకుని సీకో కూడా ఒకటి కొనుక్కున్నాను. ఇది కూడా డ్రై వాష్కి వెళ్ళి వచ్చినా కూడా బాగుంది, చాలా బాగుంది శారీ.
అవునండి, చాలా బాగుంటుందండి. అవును.
ఫస్ట్ తేలిగ్గా ఉంది, హాయిగా చక్కగా ఎక్కడికంటే అక్కడ కట్టుకుని పోవచ్చు.
వీటిల్లో ఇట్లా రఫ్గా రాకుండా మంచిగా వచ్చింది అండి.
మంచిగా మెత్తటి క్లాత్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు.
అవునండి, అవును. ఇది కూడా మన కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్.
మాధవరం సీకో చాలా బాగుంటాయి. మాధవరం సీకో ఇంచుమించుగా పట్టుకొచ్చినట్టే వస్తుందేమోలే బార్డర్ అది కదా.
అవునండి. ఇదిగోనండి ఇట్లా ఉందండి.
కాస్ట్ ఎంత ఉండొచ్చు?
ఇది ఒక్కసారి చూస్తానండి, చెక్ చేస్తే కొత్త ఐటమ్ కదా. ఇది 5,500 ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 4,950కి వస్తుందండి.
చాలా తక్కువ ధరకి ఇచ్చిందండి. ఈ మాట కరెక్ట్గా చెప్పాలి, ఎందుకంటే 775 నడుస్తుంది.
అండి అండి
చాలా రీజనబుల్గా ఇచ్చిందండి. మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంత ఇది నిజం నిజం చెప్పేయాలి కదా, ఎక్కువైతే మీ దగ్గరే అంటాను, వీడియోకి ముందే నేస్తానండి.
చెప్పాలండి. అనండి తప్పు.
ఒకవేళ ఎక్కువ ఉంటే అమ్మ బయట ఎంత ఉంది మీ దగ్గర ఎంత ఉందని అంటాను. కానీ నిజంగా చాలా బెస్ట్ ప్రైస్ ఇచ్చాడు.
అండి
లేదు అలా ఇవ్వట్లేదు ఎవరు. ఇదే నువ్వు అలాగ అందరికీ అందించే ప్రయత్నం చేయి.
తప్పకుండా అండి, తప్పకుండా.
చాలా బాగుందండి మాధవరం సీకో. తను ఇచ్చిన ధర
950 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
4950లో అసలు హ్యాపీ. మీరు ఎలా అయినా కట్టండి, హ్యాండ్లూమ్ శారీ హాయిగా ఉంటుంది. ఇప్పుడు మాధవరం పట్టు కట్టినట్టే కడితే కూడా అలాగే.
అంతే.
నా దగ్గర ఎల్లో బ్లాక్ ఉంది,
అవునండి. అవునండి, అవును. ఇదిగోండి, ఇది కాంబినేషన్ చాలా బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది. బెస్ట్ ప్రైస్. ఇంక ఈ ప్రైస్లో ఇంత మించి తగ్గదు. ఒకవేళ తగ్గినా అది కొంచెం ఏదో జరీ మారుతుందేమో తప్ప. మీరు ఈ చీరలు మనిషికి కూడా చెప్పిన సరదా కొంచెం ఎంకరేజ్ చేస్తే మనకి వీవర్ నుంచి ఇంకా బాగా వస్తాయి. లక్ష్మి అయితే డెఫినెట్గా తక్కువగా ఇచ్చిందండి, అదొకటి మాత్రం నేను చెప్పగలను. 4950. మీరు నచ్చింది ఏదైనా మీరు ఆర్డర్ పెట్టుకోండి.
వస్తాయండి, ఇంకా తెప్పిద్దాం. చెప్పారు కదా మీరు, ఇంకా తప్పకుండా తెప్పిస్తానండి ఇంకా కూడా.
మంచి కలర్స్ వస్తే చెప్పు నాకు. నెక్స్ట్ శారీ
ఇది మనకి కోటాలోనండి.
కోటాలో చాలా బాగుంది శారీ.
అవునండి. ఇది మనకి కొంచెం ఒక రకంగా టస్సర్ సిల్క్ కోటానండి.
అలా వచ్చింది కదా, చాలా బాగుంది శారీ.
ఇదంతా కూడా ఇట్లా వస్తుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ వచ్చేసి పళ్ళు మీరు తీసుకున్నట్టున్నారు.
అది ఇంకొక ఫ్యాన్సీ కదా, ఇది కాదేమో అది వేరు.
ఇంకొక డిజైన్ కొంచెం సాటిన్ బార్డర్ వచ్చింది అది. వీటిల్లో చాలా డిజైన్స్ వస్తున్నాయండి ఇవి కూడా.
కానీ చాలా కంఫర్ట్. అదే అదా కాదా అని ఆలోచిస్తున్నా.
అవేనండి, అవే.
అదే ఫ్యాబ్రికా? అచ్చా.
అదే ఫ్యాబ్రిక్ అండి.
కానీ ఎంత కంఫర్ట్ అండి. ఇలా చూసినప్పుడు నేను అనుకున్నా ఇలా జరీ ఉంది కదా కొంచెం మనకు గుచ్చుకుంటుందిలే పిల్లలు కడతారేమో అనుకున్నా ఒకటి తీసుకున్నా.
అండి
కానీ చూసాక కలర్ కట్టాలనిపించింది లక్ష్మి. డే అంతా ఉంచాను ఆ కలర్ తెలుసా.
అది మీరు తీసుకుంది ఒక డిజైన్ ఫస్ట్ అది స్టార్ట్ అయిందండి. ఇంకా తర్వాత ఇప్పుడు కంటిన్యూగా వీటిల్లో కూడా రకరకాల డిజైన్స్ వస్తున్నాయండి మన దగ్గర.
కానీ ఇది కూడా క్లాత్ చాలా మంచిగా ఉందండి, కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు.
చాలా బాగుందండి. అవును,
చక్కగా కడితే కూడా ఎలా ఉందంటే ప్యూర్ శారీస్ జార్జెట్స్ ఉంటాయి కదా అలా ఉంది శారీ. సరదాగా 4-5 సార్లు కట్టుకోవచ్చు.
అంతే అంతేనండి.
ఎంతవరకు ఉంది
ఇది వచ్చేసి 4,950కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి.
ఆఫ్టర్ డిస్కౌంట్? చాలా బాగుందండి, కడితే బాగుంది.
దీంట్లో ఇంకొకటి తక్కువది కూడా ఉందండి.
అవును
నేను మిడిల్లో చూపిస్తాను. ఎందుకు తెప్పించాల్సి వస్తుందంటే నాకు రెండింటికి డబ్బులు చాలా అవుతున్నాయి మేడం.
అవును, తక్కువ అది.
నేను మామూలుగా ఇది అమ్ముకునేదాన్ని. ఈ ఇప్పుడు తక్కువ తీసుకొచ్చి పెట్టి కాస్ట్ తక్కువ చెప్పేసరికి మన వాళ్ళకి కూడా ఇవన్నీ అట్లనే చెప్తుంది అనుకోవద్దని ఆ తక్కువది కూడా తెప్పించేసానండి.
మంచి పని చేసారు. రెండు చూపిస్తే సరిపోతుంది.
నాకు రెండింటికి డబ్బులు కట్టద్దు మేడం, వీవర్కి డబ్బులు.
ఏది కావాలంటే అది, అది అది కొనుక్కుంటారు.
ఇది కూడా
ఇది కొంచెం ఏం చెప్పారంటే మణిపురి కోటాకు వస్తుందండి. ఇది మణిపురి కోట, ఇదే రేట్లు ఉన్నాయి. కొంచెం ఒక 500 అటు ఇటు డిఫరెన్స్లో వీవింగ్లు అలా ఉండి ఆల్మోస్ట్ మార్కెట్ అంతా కూడా అలాగే ఉంది.
ఇదిగోనండి
మణిపురి కోట ఇది. నేను నీ దగ్గర తీసుకుంది మణిపురి కోట కాదు,
జార్జెట్ వేరండి. ఈ మణిపూర్ ఈ దీంట్లో కూడా ఇచ్చాను, సాటిన్ బార్డర్లో ఇచ్చానండి మీకు.
జార్జెట్ వేరు, సాటిన్ బార్డర్లోనా
ఎవరికన్నా టైలర్లకి ఇచ్చి మర్చిపోతున్నారు మీరు శారీస్, మీరు కాస్ట్లీ కూడా ఇచ్చి మర్చిపోతున్నారు.
మర్చిపోతున్నాను ఈ మధ్యన, ఏదో కొంపంటూ పోతాను. అదొకటి ముగ్గురు నలుగురిని మెయింటైన్ చేస్తాను.
మీరు ప్యూర్ టస్సర్ మీరు కట్టిన ఇల్లు ఎంతమంది అడిగారు, ఆ చీర మీరు మర్చిపోయారా?
మర్చిపోతే లేదు లేదంటే దెబ్బలాడి తెచ్చుకున్నాను మామూలుగా కాదు.
మరి నాకు పెట్టారండి మేడం ఫోటో, లక్ష్మి నువ్వు ఆ చీర నా బ్యాగ్లో పెట్టలేదమ్మా అని అన్నారు ఫస్ట్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్, సాటిన్ బార్డర్, అసలు ఎక్సలెంట్ అండి.
ఇదిగోనండి,
ఈ చీర కూడా ప్యూర్ ఉన్నట్టుగా ఎంత బాగుందో అసలు.
చాలా చాలా బాగుందండి. ఇదిగోండి
ఇవి మణిపురి కోట శారీస్. మనకి కోరా శారీస్ వచ్చాయి చూడండి, ప్యూర్ కోర, 8,000, 10,000, 12,000 అలాంటి శారీ ఇది. ఇంచుమించు ఆ లుక్లో ఉంటుంది. మీరు దాని బదులు ఇది కూడా కట్టేసుకోవచ్చు హాయిగా. అంత అంటే అంత బడ్జెట్ వద్దు అని అనుకునేవారు.
అనుకుంటున్నాను. ఇదిగోనండి.
ఇది కూడా అసలు ఇంక మాటలు లేవు. ఇదైతే మంచి orange and yellow super sari అండి.
అవును, మొన్న కోరా శారీస్ ఎపిసోడ్ కూడా చాలా రెస్పాన్స్ అండి.
ఏ శారీ?
నేను హ్యాండ్లూమ్ కోరాస్ అండి.
హ్యాండ్లూమ్ కూర కదా.
అస్సలు నేను నాలుగోసారి పెడుతున్నాను, పోతాయో పోవో నాకు కొంచెం డౌట్, భయం వేసిందండి. కొత్తవి వచ్చి నేను పెట్టినాను కానీ వామ్మో ఎలా ఉంటుందో రెస్పాన్స్ అని చెప్పేసి దాదాపు 60 శారీస్ పెట్టామండి. ఆల్మోస్ట్ ఒక్క 5 శారీసే మిగిలినాయండి, మొత్తం సోల్డ్ అవుట్ అండి.
పోన్లే, చాలా బాగున్నాయండి. క్వాలిటీ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా
ఇంకోటి ఏంటంటే దాంట్లో పీచులు చాలా చూపించామండి. ఇప్పుడు ఆ పీచులు చాలా ఆర్డర్ ఉన్నాయి కానీ సేమ్ దొరకవని చెప్పారు.
మళ్ళీ కష్టం కొంచెం. మీరు ఏంటంటే దొరికినప్పుడు తీసుకోవాలి, మళ్ళీ వస్తే ఇస్తుందిలేండి.
శారీ
మీరు ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు, వస్తే మాత్రం తప్పకుండా ఇస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ కదా టసర్ చందేరిలో మరొక వెరైటీ.
టస్సర్ చందేరి మన
అసలు ఇవి వెరైటీ కోట్ పెట్టుకున్నా కూడా తప్పులేదు, ఎందుకంటే హాయిగా ఉన్నాయి, మంచి క్లాత్.
తప్పలేదండి, అంత బాగున్నాయండి. అవును,
మీకేమైనా మీరు కొనుక్కుంటారని అనుకుంటే కానీ మామూలుగా అసలు నేను చెప్తున్నాను, బాగా మన్నకం బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా. అవునండి,
అంటే మల్టిపుల్గా చాలా వాటికి పనిచేస్తుంది చీర.
చాలా అండి. ఇదంతా కూడా హ్యాండ్ బ్రష్ పెయింట్ వస్తుందండి మనకి. బ్లౌజ్ పళ్ళు ఇట్లా వస్తుందండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్.
అచ్చా, రన్నింగ్ వచ్చింది
శారీ అంతా ఇలా ఉంటుందండి.
శారీ అంత అలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత ఉందమ్మా?
మనకి బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిష్. ఇవి మనము మన ఛానల్ నుంచి వచ్చేవాళ్ళు అంతేనండి, 5850కి ఇస్తున్నాం మేడం. ఈ క్వాలిటీ వచ్చేసి
5850. ఇంకా ఫైన్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది ప్యూర్ క్వాలిటీలో ఈ హ్యాండ్ బ్రష్ పెయింట్ కొన్ని రకాల ప్యూర్ క్వాలిటీలోనే తెప్పిస్తున్నానండి.
ఓ
అంటే టస్సర్ చందీరలో నేను చెప్పాను కదండి, మన దగ్గరే 3 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 6 బిలో వరకు ఈ రేంజ్లోనే తెప్పించుకుంటున్నానండి.
స్టార్ట్ అవుతున్నాయి. అవును, అంటే దానిలో డిజైన్స్ వీవింగ్స్ బట్టి ఇంత ముందు వీడియోలో మేము 4950కి ఇచ్చాం, అది డిజైన్ వేరు, ఇది పెయింట్ స్టైల్, క్వాలిటీ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది కదా, తెలుస్తుంది.
4 అవునండి. క్వాలిటీ కూడా అది వేరండి, కొంచెం క్వాలిటీ కూడా వేరండి. అందుకనే మనకి ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఇది కొంచెం వచ్చేసరికి ఇది కూడా మంచి కాంబినేషన్ అండి, ఫస్ట్ టైం వచ్చింది ఈ కాంబినేషన్.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవునండి,
మంచి ఆరెంజ్ తోటి ఇది కూడా చాలా బాగుందండి.
ఇదిగోనండి,
చిన్న శారీ, బార్డర్ అంతా కూడా చక్కగా కడ్వా బుటీ స్టైల్ వచ్చింది.
ఇదిగోనండి.
బ్యూటిఫుల్ శారీస్.
నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా బాగుందండి. మంచి గ్రీన్ శారీ అంతా కూడా చాలా చక్కగా బ్రష్ పెయింట్, మంచి కలర్.
చాలా బాగుంది.
నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది పింక్ వస్తుందేమో కదా, పింక్ అనొచ్చు.
ఇదిగోనండి.
మిడిల్లో పీచ్ కలర్ ఇచ్చి బార్డర్ పింక్ కలర్ ఇచ్చారు.
పీచ్ పింక్. అవునండి.
ఎవరికైనా నమ్మ పెళ్లి కూతురు వ్రతం పీటల నుంచి అంటే మనం పట్టు చీర కట్టిన తర్వాత కట్టుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే 65 ఏళ్ల వరకు ఒప్పుకున్న వాళ్ళు అందరూ కట్టచ్చు. 60 తర్వాత కట్టకూడదని ఏం లేదు, కానీ ఓపికని బట్టి కదా.
వీళ్ళకి లక్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇది ఎంత బాగుంది అసలు, ఆకాశ నీలం చాలా అందంగా వచ్చిందండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజు. అవునండి.
బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారి పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ముఖ్యంగా ఏంటంటే మాధవరం సీకో వస్తాయి, అందరికీ అందించే ఆలోచన ఉంది. తను ఇచ్చింది కూడా బెస్ట్ ప్రైస్, చాలా బాగా ఇచ్చింది. నేను 7,500 చూశాను చాలా వరకు. అలా చూసినప్పుడు మనకు మంచి ధర వచ్చిందండి. రాగానే మాత్రం నేను తప్పకుండా మీకు ఒక మంచి వీడియో చేసి నేను అందిస్తాను. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇందులో నాకు ఇవాళ బాగా నచ్చింది ఏంటంటే 2-3 రకాలు కూడా బాగున్నాయి. చినియా అదొకటి బాగుంది, తర్వాత ఇవి ఒకటి ఇటాలియన్ crepe బాగుంది.
ఇటాలియన్ crepe. అవునండి. ఇటాలియన్ క్రేప్‌లో.
డైలీ యూస్కి మనం చాలా చక్కగా అంటే మీకు ఇష్టపడి చాలామంది కడుతూ ఉంటారు ఇవే శారీస్.
అవునండి. అవునండి.
అటువంటి వారికి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇందులో బార్డర్తో ఉన్నవి కూడా ఉన్నాయి. సో మీకు ఇంకా ఏమైనా కావాలనుకున్నా మీరు లక్ష్మిని సంప్రదించవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ మీరు స్టోర్ అయినా విజిట్ చేయండి, ఆన్లైన్ ద్వారా అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you so much.
Thank you madam.